హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 792వ నామం, 8 అక్షరాల నామం సామరస్య పరాయణ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం సామరస్య పరాయణాయ నమః అని చెప్పుకోవాలి. సమరసత్వమునందు పరాయణము కలిగినది అంటే ఆసక్తి కలిగినది. సమరసత్వాన్నే సామరస్యం అని కూడా అంటూ ఉంటారు. ఇక్కడ ఇవన్నీ కూడా శ్రీ విద్యకు సంబంధించినటువంటి పదాలు. సామరస్య పరాయణ నామానికి కూడా తాత్వికార్థం ఉంది, ఉపాసనాపరమైనటువంటి అర్థం కూడా ఉంది. సమరసభావం సామరస్యం, సమత్వం యోగముచ్యతే, సమమే యోగము. సమం సర్వేషు భూతేషు తిష్టంతి పరమేశ్వరం వినశ్యత్స వినశ్యంతిం యః పశ్యతి సా పశ్యతి అన్నారు. అంటే సర్వభూతాల యందు ఎవరు వ్యాపించి ఉన్నారో వాళ్ళని తెలుసుకోవడమే నిజమైన తెలివైన వారు. ఇది తెలుసుకోలేనంత వరకు నిజమైనటువంటి తెలివి కాదు. పరమాత్మే అంతటా సమంగా వ్యాపించి ఉన్నాడు. ఎవరెవరిలో దోమయందు మొదలుకొని ఏనుగు దాకా అందరి యందు సమంగా వ్యాపించిన వాడే పరమాత్మ. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గనిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితా సమదర్శన. ఈ సమశబ్దం మనకి జగద్గురుడు గీతాచార్యుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో బోధించాడు. దాని నుంచి ఈ సమశబ్దాన్ని మనం తీసుకోవాలి. ఉపాధులను చూసి మంచి చెడులు ఎక్కువ తక్కువలు నిర్ణయిస్తూ ఉంటారు. ఇవన్నీ ఉపాధి గుణాలు. పరమాత్మ వీటన్నిటిలోనూ సమంగా వ్యాపించి ఉన్నాడు. ఆ పరమాత్మయే దైవము, అదే దైవస్వరూపం. పరమాత్మ మనలో అసలు సారం అనేది తెలుసుకోవాలి. పరబ్రహ్మతో తాదాత్మ్యం పొందిన స్థితిలో తెలియబడేటువంటి తత్వమే సామరస్యపరాయణ. పరబ్రహ్మతో తాదాత్మ్యం చెందేటువంటి పరబ్రహ్మనే తెలియజేస్తుంది. ఇదంత తేలికైన విషయం కాదు. సమబుద్ధి కలిగి ఉంటేనే యోగం. ఇది గీతాచార్యుని మాట. సమత్వం యోగముచ్యతే, సమత్వమే యజ్ఞం. వీరునేమని మతి బ్రహ్మణ భిన్నులై ప్రవర్తల్లక సర్వమున్నతని దివ్య కళామయంచు విష్ణునందుల్లమ్ము చేర్చి. అంటే సర్వత్రా సమంగా వ్యాపించినటువంటి పరమాత్మ యందు దృష్టి పడితేనే అది సమత్వం, అదే గొప్ప యజ్ఞం. ఆ యజ్ఞఫలమైనటువంటి మోక్షమే సామరస్య పరాయణ. సాధారణంగా మనందరికీ రెండు భావాలు ఉంటూ ఉంటాయి. ప్రపంచంలో వస్తువులని నేను అనుభవిస్తున్నాను అనుకుంటారు. సుఖంగా అనుభవిస్తే సుఖపడుతున్నాం, కష్టంగా అనుభవిస్తుంటే దుఃఖపడుతున్నాం అని అనుభవిస్తున్నాను అని అనుకుంటూ ఉంటాం. అనుభవిస్తున్నటువంటి జీవుడు కానీ అనుభవించబడేటువంటి పదార్థం కానీ రెండున్నాయి. అంటే భోగ్యము, భోక్త, ఇవి రెండు కూడా కెరటాల వంటివి. కెరటాలు సమస్యపోతే ఏది మిగిలిపోతుందో అదే సమత్వం. ప్రపంచం, దీనిని నేను అనుభవిస్తున్నాను. ఈ రెండు వదిలివేసి రెండిట్లో కూడా వ్యాపించిన చైతన్యం, అంటే పదార్థంలో ఏ చైతన్యం వ్యాపించింది, తీసుకుంటున్న భోక్తలో ఎటువంటి చైతన్యం వ్యాపించి ఉంది తెలుసుకోవాలి. ఆ రెండు చైతన్యం సమమని తెలుసుకున్న ఆ చైతన్యమే ammavaaru. ఆ సమత్వ స్థితి కలిగితేనే జీవభావం, ప్రపంచభావం ఈ రెండు కూడా పోతాయి.
కేవలం పరమాత్మానుభవమే మిగులుతుంది. అదే సామరస్యపరాయణ. ఓం ఐం హ్రీం శ్రీం సామరస్యపరాయణాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.